Welcome to Azad News. ఈరోజు బాన్సువాడ ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో జరిగిన మహిళా దినోత్సవ వేడుకల్లో సబ్ కలెక్టర్ మేడం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, పరిపాలనా అధికారి, సిబ్బంది, విద్యార్థులు ఉన్నారు. ఈ సందర్భంగా మేడం మాట్లాడుతూ మహిళలు విద్యాపరంగా మరియు సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ముందుండాలని అన్నారు.
Let us next talk about political equality. So మనకి సొసైటీలో, ఇండియాలో from 1947 women have been given equal responsibility, equal rights to vote. అవునా? 1947 నుంచి కూడా యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజీ అనేది మనకు ఉంది. సో మోర్ దాన్ 18 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే, ఏ జెండర్ వాళ్ళైనా సరే ఈక్వల్గా ఓట్ చేసే హక్కు. ఆ టైంలో వేరే ఎన్ని డెవలప్డ్ కంట్రీస్ ఉన్నా కానీ ఎక్కడా కూడా యూనివర్సల్ రైట్ అనేది ఇవ్వలేదు. But we had been given, and ever since అప్పటి నుంచి కూడా విమెన్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో participation has increased to a great extent. అంతేకాకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే మనకి పంచాయత్ ఉంటాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి. సో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో 33% reservation has been given to women. ఈ 33%ని దాటుకొని మోర్ దాన్ 50% విమెన్ కంటెస్టెంట్స్ని మనం నిలబెడుతూ ఉన్నాము. So in a way we have achieved equality in terms of political dimension to great extent. కాకపోతే ఇందులో కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఏంటి అంటే, if you see, కొన్ని చోట్ల విమెన్ సర్పంచెస్ ఉంటారు, but they are represented by their male husbands. మీరు అందరూ ఊళ్ళ నుంచి వచ్చి ఉంటారు కాబట్టి you must have husband. Sarpanch గారు, సర్పంచ్ గారి హస్బెండ్ గారు మీటింగ్స్ అందరికీ అన్నిటికీ ఎవరు అటెండ్ అవుతున్నారు అంటే సర్పంచ్ గారి హస్బెండ్ గారు అటెండ్ అవుతున్నారు. ఇనీషియల్గా ఓకే, నేర్చుకునే ప్రాసెస్లో కొంచెం సపోర్ట్ చేయడం వేరు, బట్ అల్టిమేట్గా who has to take the lead అంటే it is women who have to take the lead. This is something which we have to change in our mindset. ఓకేనా?